తాగించారు తూగించారు. ఒకటి పాయింట్ యాభై నాలుగు లక్షల కోట్లు పిండేశారు. జే బ్రాండ్తో ప్రజల ఇళ్లు ఒళ్లు గుల్ల. గత ప్రభుత్వంతో పోలిస్తే పెరిగిన మద్యం అమ్మకాలు అరవై శాతం అదనంగా దండుకున్న వైకాపా సర్కార్. అధికారంలోకి వచ్చాక నిషేధం మాట మరిచిన జగన్. తెదేపాకు అన అనపర్తి, భాజపాకు తంబళ్లపల్లె సూత్రప్రాయంగా అంగీకరించిన నేతలు. సీట్ల మార్పులు, ఎన్నికల వ్యూహాలపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి భేటీ. హాజరైన భాజపా నేతలు అరుణ్ సింగ్, సిద్ధార్థ్ సింగ్. ఐదేళ్లలో ఐదు సార్లు ఐదు సార్లైనా రైతులను కలిశారా? బాపట్ల జిల్లాలో ప్రజాగళం సభలో చంద్రబాబు. కేసుల వివరాలు ఇవ్వడానికి ఎంత సమయం కావాలి? పిటిషనర్లు నెల కోరి నెల రోజులైంది. అంతకాలం ఏం చేస్తున్నారు? ఒక్క రోజులో ఇవ్వొచ్చు. ప్రత్యేక అధికారులను నియమించండి. పదహారులోపు అందించండి. తెదేపా అధినేత చంద్రబాబు తదితరుల పిటిషన్ల విచారణ సందర్భంగా హైకోర్టు వ్యాఖ్యలు. ఇంటర్ అత్యధిక ఉత్తీర్ణత. గత ఎనిమిదేళ్లలో ఇదే గరిష్టం. మొదటి ఏడాదిలో అరవై ఏడు శాతం, ద్వితీయ సంవత్సరంలో డెబ్బై ఎనిమిది శాతం. అగ్రస్థానానికి కృష్ణా జిల్లా, అట్టడుగున అల్లూరి, చిత్తూరు. మోసాలు కావాలా? మంచి కొనసాగాలా? పాలకుడు మోసగాడైతే బతుకులు అంధకారమవుతాయి. సీఎం జగన్. మీరైనా స్టార్ క్యాంపెయినర్లు. ప్రతి ఇంటికి వెళ్లి మంచికి అండగా నిలబడమని కోరాలి. చంద్రబాబు ఓటు వేయమంటే మరోసారి మోసపోవడమే. ఇంటికొస్తున్న పింఛన్లు ఆపి వారితో జరుగుతున్న యుద్ధమిది. అబద్ధాలు బాబుకు దత్తపుత్రుడు, వదినమ్మ వంతపాడటం. ముగ్గురూ కలిసి రోడ్లపై అబద్ధాలు, బుర్రకథలు చెబుతున్నారు. ఏటుకూరు మేమంతా సిద్ధం సభలో వైఎస్ జగన్. అభిమాన జల్లు. ఉదయం ఎండ, సాయంత్రం వాన. తగ్గని జనహోరు. పల్నాడు నుంచి ఏటుకూరు దాకా పోటెత్తిన జనప్రవాహం. తడిసి ముద్దయిన సభా ప్రాంగణం. చెక్కు చెదరని జనసందోహం. భోజన విరామం లేకుండా తొమ్మిది గంటల పాటు సీఎం జగన్ బస్సు యాత్ర. అమ్మాయిలదే హవా. ఇంటర్ ఫలితాలు విడుదల. రెండో ఏడాదిలో ఎనభై ఒక్క శాతం, మొదటి ఏడాదిలో డెబ్బై ఒక్క శాతం మంది బాలికల ఉత్తీర్ణత. సాగర్ కుడి కాలువకు మరో మూడు టీఎంసీలు. ప్రకాశం, పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాలకు తాగునీటి అవసరం కోసం కృష్ణా బోర్డుకు త్రిసభ్య కమిటీ సిఫార్సు. త్వరలో కృష్ణా బోర్డు ఉత్తర్వులు జారీ చేసే అవకాశం. విమానుల మౌజాను గౌరవ వేతనం. సీఎస్ ఇదేం పని? జగన్ రెడ్డి కోసం పట్టాలు తప్పిన జవహర్ రెడ్డి. సరిగ్గా ఎన్నికల ముందే పట్టాల నాటకం. రెండేళ్ల కిందట పేదల ఇళ్ల కోసం భూసేకరణ. ఆ పేరుతో కోర్టులు నొక్కేసిన వైసీపీ నేతలు. ఇన్నాళ్లుగా ఎనిమిది లక్షల మందికి మాత్రమే పట్టాలు. ఆ తర్వాత అటకెక్కించిన జగన్ సర్కార్. ఎన్నికల ముందు మళ్లీ తెరపైకి. సీఎంఓ ఒత్తిడి, సీఎస్ హుకుంతో రెవెన్యూ ఫైలు. పాత పథకమే అంటూ అమలుకు స్క్రీనింగ్ కమిటీ. అన్నీ తెలిపిన జవహర్ రెడ్డి నేతృత్వంలో ఆమోదం. సుమోటో కుల ధృవీకరణపై వెనుకడుగు. కోడ్ ఉల్లంఘన అవుతుందని తగ్గిన జగన్ సర్కార్. ఎన్నికల తర్వాతే అమలు. వాలంటీర్లంతా బానిసలు అన్నట్టుగా రాజీనామాలపై వైసీపీ రాజకీయం. జగనన్న ఆదేశాలు పాటించాల్సిందే. కార్యకర్తలు సేవలు అందించాల్సిందే. కాదు కూడదంటే ఊరుకునేది లేదు. వాలంటీర్లపై వైసీపీ నేతలు జులుం. డీజీపీ ఏం చేస్తున్నారు? కేసుల వివరాలు ఇవ్వడానికి ఎంత టైం కావాలి? నెల క్రితం వినతి పత్రం ఇచ్చారుగా. ఏ అయితే మూడు గంటల్లోనే ఇవ్వొచ్చు. సుప్రీం మార్గదర్శకాలు పాటిస్తే కేసుల విచారణ తెప్పించేవాళ్ళు.